దినేష్ అనేటువంటి ఒక వ్యక్తి పవన్ అనేటువంటి వ్యక్తిని తీవ్రంగా లాఠీతో దాడి చేసి చాలా దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి ఘటన అందరూ చూసే ఉంటారు. అయితే విచిత్రంగా పోలీసులు దీని మీద ఏ రకంగా చర్య తీసుకున్నారంటే, పక్కన ఆ వీడియోలో అసలు కనపడకుండా ఆ విషయాన్ని ఆపుతున్నటువంటి అనిల్ అనేటువంటి వ్యక్తిని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి, ఏమాత్రం కూడా ఈ ఘటనతో సంబంధం లేనటువంటి వ్యక్తిని పోలీస్ స్టేషన్లో ఉంచి అతని మీద అక్రమమైనటువంటి సెక్షన్లు, కేసులు బనాయించేదానికి చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు తిరుపతిలో అధికార పార్టీ అయినటువంటి ఎమ్మెల్యే గారు, వారి యొక్క నగర పార్టీ అధ్యక్షులు పత్రికా సమావేశాన్ని నిర్వహించి పూర్తిగా ఈ యొక్క ఘటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించేటువంటి డ్రామాని ప్లే చేసడం జరిగింది. దీంట్లో స్పష్టంగా చూడొచ్చు, ఇక్కడ రౌండ్ ఆఫ్ లో ఉన్నటువంటి వ్యక్తి దినేష్. ఎవరైతే లాఠీ తీసుకొని పవన్ అనేటువంటి వ్యక్తిని విచక్షణారహితంగా కొట్టాడో అతను ఇక్కడ ఈ రౌండ్ మార్క్ లో మనం చూస్తున్నటువంటి వ్యక్తి. మరి ఇతను ఎక్కడున్నాడు? ఇతను క్రియాశీలకమైనటువంటి జనసేన పార్టీ ఐడెంటిటీ కార్డు వేసుకొని స్థానిక తిరుపతి ఎమ్మెల్యే అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారు నిర్వహించినటువంటి జనసేన పార్టీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు పాల్గొన్నారు. ఇతను చాలా క్లియర్ గా వీడియోలో లాఠీతో దాడి చేయడం యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా చూసింది. కానీ విచిత్రం ఏంటంటే అసలు వీడియోలో లేనటువంటి వ్యక్తిని, ఆ ఘటనని ఆపడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తిని తీసుకెళ్లి ఈరోజు పోలీస్ స్టేషన్ లో నిర్బంధించారు. మొత్తానికి ఈ యొక్క ఎల్లో మీడియా సంబంధించినటువంటి కొన్ని ఛానల్స్ ఏమాత్రం కూడా నిజానిజాలను తెలుసుకోకుండా, ఆధారాలను కనీసం పరిగణలోకి తీసుకోకుండా కేవలం రాజకీయ కుట్రలో భాగంగా భూమన కరుణాకర్ రెడ్డి గారిని, భూమన అభినయ్ రెడ్డి గారిని బద్నాం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా లేనిపోని వార్తలను వండి వారుస్తున్నారు. కానీ వాస్తవాలన్నింటినీ కూడా మేము పోలీస్ అధికారులకి సమర్పించడం జరిగింది. ఖచ్చితంగా ఏమాత్రం కూడా పక్షపాతం చూపించకుండా నిజానిజాలను పరిగణలోకి తీసుకొని క్లియర్గా విచారణ జరిపి ఈ యొక్క ఎవరైతే దోషి దినేష్ ఉన్నాడో, ఇతను జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్త, ఇతనిని అదుపులోకి తీసుకొని ఖచ్చితంగా కేసులు కట్టి ఆ బాధితుడికి న్యాయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా కోరడం జరిగింది. అయితే తిరుపతిలో పని కట్టుకొని కొంతమంది తిరుపతిలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పైన వచ్చేటువంటి ప్రజా వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు దీన్ని ఒక అస్త్రంగా వాడుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కానీ అభినయ్ రెడ్డి గారి పైన కానీ బురద జల్లేటువంటి ప్రక్రియ చేపడుతున్నారు. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మేము ఇచ్చినటువంటి ఆధారాల్లో ఎవరైతే ఈ క్రియాశీలక కార్యకర్త జనసేన పార్టీ కార్యకర్త అయినటువంటి దినేష్ కి మీకు సంబంధం లేదని మీరు చెప్పగలరా? ఈ వీడియో బూటకపు వీడియో అని మీరు నిరూపించగలరా? మేము దీనికి ఎక్కడికైనా చర్చకి సిద్ధంగా ఉన్నాము. ఇతను జనసేన పార్టీకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వీడియోలు, ఎమ్మెల్యే గారితో పాటు సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు, ప్రతి ఒక్కటి కూడా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కానీ దీనిపైన ఏమాత్రం కూడా స్పందించకుండా కేవలం రాజకీయ కుట్రలకి మాత్రమే అవకాశం ఇస్తూ ఈరోజు పోలీసులు కూడా ప్రవర్తించడం చాలా బాధాకరం. మరోవైపు ఏ మాత్రం కూడా సంబంధం లేనటువంటి అనిల్ రెడ్డిని పోలీస్ స్టేషన్ లో మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. పోలీసులు ఒక వ్యక్తి పైన ఈ రకంగా చేయి చేసుకోవడం, అతన్ని దాడి చేయడం, కొట్టడం పోలీసు అధికారులకి తగదు. ఈ రోజు అధికారంలో ఒక పార్టీ ఉంటుంది, రేపు ఒక పార్టీ ఉంటుంది. కానీ పోలీస్ అధికారులు అధికారంలో ఉన్నటువంటి నాయకులకు మడుగులొత్తకుండా ప్రజలందరికీ కూడా సరైనటువంటి న్యాయాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఈ రకమైనటువంటి ప్రవర్తన దేనికి నిదర్శనంగా ఉందో అర్థం కావడం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, రాబోయేటువంటి రోజుల్లో అధికారంలోకి రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవబోతున్నది జగనన్న. ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి, ఎవరైతే రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇచ్చి కేవలం రాజకీయ నాయకుల ప్రలోభాలకు తలొగ్గి ఈ రకమైనటువంటి అక్రమ కేసులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్టం ముందు నిలబడి తగినటువంటి శిక్ష పడేలాగా మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జనసేన పార్టీ నాయకులకు కానీ, తప్పుడు కథనాలను ప్రచారం చేసేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ మీరు దమ్ముంటే మా సవాల్ని స్వీకరించి ఈ యొక్క దినేష్ అనేటువంటి వ్యక్తికి మీ పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఏమాత్రం కూడా సంబంధం లేదని మీరు నిరూపించగలరా? మేం YSR Congress Party Tirupati శాఖ ఈ సవాల్కి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎనీ టైం మేము ఈ ఆధారాలతో వస్తాం. మీరు దమ్ముంటే చర్చకు రండి, ప్రజాక్షేత్రంలో వాస్తవాలను తెలుసుకుందాం.